సమయం లేదు మిత్రమా. ఒకప్పుడు 12 గంటలు పట్టే ప్రయాణము ఇప్పుడు 4 గంటలకే పూర్తవుతుంది. అయినా మనిషికి సమయం చాలటం లేదు. ఒకప్పుడు 12 మంది ఉన్న కుటుంబము ఇప్పుడు ఇద్దరికే పరిమితమైంది. అయినా మనిషికి సమయం చాలటం లేదు. ఒక సందేశం చేరడానికి ఒకప్పుడు 2 వారాలు పట్టేది. ఇప్పుడు 2 సెకండ్లో చేరుతుంది. అయినా మనిషికి సమయం చాలటం లేదు. దూరంగా ఉన్న వారి ముఖం చూడటానికి ఒకప్పుడు సంవత్సరాలు పట్టేది. ఇప్పుడు సెకండ్లో కనిపిస్తుంది. అయినా మనిషికి సమయం చాలటం లేదు. ఇంట్లో మేడమెట్లు ఎక్కడానికి ఒకప్పుడు ఎంతో సమయం పట్టేది. ఇప్పుడు లిఫ్ట్ వచ్చే వరకు వేచి ఉండటానికి కూడా సమయం చాలటం లేదు. బ్యాంకులో క్యూలో గంటల తరబడి నిలబడ్డ మనిషికి ఇప్పుడు మొబైల్లో లావాదేవీలు సెకండ్లో జరిగిపోతున్నా మనిషికి సమయం చాలటం లేదు. ఒకప్పుడు వైద్య పరీక్షల రిపోర్టులు రావడానికి వారాలు పట్టేవి. ఇప్పుడు కొన్ని గంటల్లోనే వస్తున్నాయి. అయినా మనిషికి సమయం చాలటం లేదు. స్కూటీపై వెళ్తూ ఒక చేయి హ్యాండిల్పై, మరో చేయి ఫోన్పై ఆగి మాట్లాడే సమయము లేదంటున్నాడు మనిషి. కారు నడుపుతూ ఒక చేయి స్టీరింగ్పై, ఇంకో చేయి మొబైల్పై, అయినా మనిషికి సమయం చాలటం లేదు. ట్రాఫిక్లో తానే కొత్త లేని సృష్టిస్తూ ముందుకు దోసుకుపోతున్నాడు. ఎందుకంటే మనిషికి సమయం చాలటం లేదు. స్నేహితుల మధ్య, జనాల మధ్య ఉన్న వేలు మాత్రం ఫోన్ పైనే. ఎందుకంటే సమయం చాలటం లేదు. ఒంటరిగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉంటాడు. కానీ మనుషుల మధ్య ఉంటే అసహనంగా మారుతాడు. ఎందుకంటే మనిషికి సమయం చాలలేదంట. యోగా చేయడానికి సమయం లేదు, పుస్తకాలు చదవడానికి సమయం లేదు, తల్లిదండ్రులకు ఫోన్ చేయడానికి సమయం లేదు, స్నేహితులను కలవడానికి సమయం లేదు, ప్రకృతిని ఆస్వాదించడానికి సమయం లేదు, కుటుంబంతో ఉండడానికి సమయం లేదు, భోజనం చేయడానికి సమయం లేదు, నిద్రపోవడానికి అసలు సమయమే లేదు. కానీ ఐపీఎల్, నెట్ఫ్లిక్స్, రీల్స్, రాజకీయ డిబేట్లకు చాలా సమయం ఉంది. తన కోసం మాత్రము సమయం లేదని అంటున్నాడు. ప్రపంచం సులభమైంది, సాంకేతికత దగ్గరైంది, దూరాలు మాయమయ్యాయి, సౌకర్యాలు పెరిగాయి, అవకాశాలు విస్తరించాయి. అయినా మనిషికి సమయం లేదని చెబుతూనే తన నుంచి తానే దూరం అయ్యాడు. మనం మర్చిపోతున్నది నిశ్శబ్దంగా కూర్చోవడం, తనతో తానే మాట్లాడుకోవడం, తనను తాను అర్థం చేసుకోవడం, కొన్ని స్వచ్ఛమైన క్షణాల్లో నవ్వడం. కానీ ఇవన్నీ చేయలేడు. ఎందుకంటే అతనికి సమయం లేదు.
ఒకరోజు సమయమే అతని చేతుల నుంచి జారిపోతుంది. ఆ చివరి క్షణంలో అతనికి అర్థమవుతుంది, సమయం ఉంది, కానీ నేను ఎప్పుడూ సమయం లేదని అన్నాను. అలా జీవించడాన్నే మర్చిపోయాను. మిత్రులారా, మీకోసం కొంత సమయం కేటాయించండి. బంధాలకు కొంత సమయం ఇవ్వండి. ఎందుకంటే సమయం లేదు అనేది నిజం కాదు, అది కేవలము ఒక అలవాటు మాత్రమే. ఆ అలవాటు మారాల్సిందే. జై హింద్.